ఈరోజు నేను పాతకాలపు సున్నిపిండి ఇంట్లో తయారు చేసి మీకు చూపిస్తున్నాను. కావలసిన వస్తువులు: గులాబీ రేకులు, బాదం, ఓట్స్, కస్తూరి పసుపు, తుంగ ఏరు, కమలాకాయ తొక్కలు, బావంచి, వట్టేర్లు, యాపాకు, ఉసిరి, వాల్నట్ తొక్కలు, మెంతులు, కర్పూరం, మినపప్పు, బ్రౌన్ రైసు, పెసలు. ఇదిగోండి, ఇవన్నీ బాగా మొత్తము ఒక డిష్లో పోసి మొత్తం ఇట్లా కలయనెత్తుకోండి. ఇవి బాగా కలిసిపోయిన తర్వాత ఈ ముందు ఎండబెట్టి పెట్టాను అన్నీ అన్నీ ఎండబెట్టినవి అన్నీ ఇదిగోండి బాగా ఎండిపోయినాయి. సున్నిపిండి మిక్సీ వేసుకొని వచ్చానండి. ఇదిగోండి చాలా బాగుంది. బర కొంచెం బరగ్గా వేసుకోండి. ఇది ఎండాకాలము మన ఒంట్లో నుంచి వచ్చే దుర్వాసన కానీ చెమట కానీ అన్నిటినీ అరికట్టుద్ది. ఇది వచ్చేసి ఇది ఆయుర్వేదిక్ అండి. ఇది ఇది చాలా బాగా మనకి పనిచేస్తుంది. చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాడచ్చు. ఇదిగోండి, ఈ నేను సున్నిపిండి కలిపానండి. మీరు నీళ్ళతో కానీ పాలతో కానీ ఇట్లా ఇట్లా కలుపుకుంటే వాడితే అది కింద పడి వేస్ట్ కాకుండా ఉంటుంది. బాగా ఇది ఒంటికి రుద్దుకోవటానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు నా చేతికి పూసి మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇట్లా రుద్దితే మన ఒంట్లో ఉండే మురికి చెమట అంతా పోద్దండి. చూడండి, ఇదిగో ఇట్లా రుద్దుతుంటేనే తేడా అనిపిస్తుంది చూడండి మీరు. ఇదిగోండి, ఇది నేను చాలా సంవత్సరాల నుంచి నేను ఇంట్లో తయారు చేసుకుంటున్నానండి. మా పిల్లలకి నేను ఇది ఇంట్లో తయారు చేసే వాడేదాన్ని. చూడండి, ఈ చేతికి నేను సున్నిపిండి రుద్దాను, ఎడం చేతికి, ఈ కుడి చేతికి రుద్దలేదు. చూడండి తేడా అనిపిస్తుంది. ముడతలు కూడా ఈ చేతికి ముడతలు ఉన్నాయి, ఈ చేతికి ముడతలు తక్కువ ఉన్నాయి. చూడండి తేడా చూడండి రెండు. Thank you for watching.